హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు వీడియో టేస్టీ టేస్టీగా క్యాబేజ్ పచ్చడి ఎలా చేస్తారో నేను మీకు చూపిస్తాను. కావాల్సినవి క్యాబేజ్, టొమాటో అండ్ కారంకి సరిపడా పచ్చిమిర్చి. నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కారంకి సరిపడా పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న క్యాబేజ్ కూడా వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. చలికాలంలో క్యాబేజ్ని జ్యూస్లా చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిదని డాక్టర్స్ చెప్తూ ఉంటారండి. పచ్చిమిర్చి క్యాబేజ్ కాస్త వేగాక ఇందులో టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలండి. కాస్త వేగేలోగా మనం 2 నిమిషాలు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చక్కగా వేగిపోయాయి. ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. క్యాబేజ్ అనేది డయాబెటీస్ ఉన్న వాళ్ళు తింటే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుందండి. ఇందులోనే ఒక చెంచా పసుపు కూడా వేసుకొని మనం మళ్ళొకసారి వేయించుకోవాలి. క్యాబేజ్లో వైటమిన్ ఏ, B1, B2, B6తో పాటు E, C, K and iron చాలా ఉంటుందండి. తర్వాత ఇందులో మనం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం మనం మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు కాస్త కొత్తిమీర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా చేసుకోవద్దు. తర్వాత పోపు వేసుకోవడానికి చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని 4 లేదా 5 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత కాసింత కరివేపాకు వేసుకొని చివర్లో ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు వేసుకున్న పోపుని మనం రెడీ చేసుకున్న పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching my video. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.